నమస్కారం సార్.
నమస్తే.
అమిత్ షా గారి పైన రేవంత్ గారు విజయం సాధించారు అని చెప్పేసి చెప్తున్నారు సార్. అంటే ఏ విధంగా ఈ అమిత్ షా గారి డీఫేక్ వీడియో ఉంది సార్, ఆ వీడియో కేసుకు సంబంధించి హైకోర్టు ఎలా రియాక్ట్ అయింది? మరి అందులో 5గురు అరెస్ట్ అయ్యారు కదా కాంగ్రెస్ నేతలు, వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఒక రకంగా నిన్న మనం చెప్పుకున్నాం, అమిత్ షాతో చెలగాటం ఆడుతున్నారు రేవంత్ రెడ్డి అని. సో కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి విజయం సాధించినట్టుగా ఇప్పుడు వార్తలు వస్తున్నాయి. విజయం సాధించడం అంటే ఏంటి? అమిత్ షా ఎందుకు చేయలేకపోయాడు, రేవంత్ రెడ్డి ఎందుకు చేయగలిగాడు అంటే ఎవరు స్పీడ్గా రియాక్ట్ అయితే ఒక్కొక్కసారి వాళ్ళదే సక్సెస్ అవుతుంది. అలాగా రేవంత్ రెడ్డి చాలా వేగంగా ఈ కేసులో రియాక్ట్ అయినట్టుగా అర్థమవుతుంది. మంచి స్ట్రాటజీలు కూడా వేశాడు. ఆయన టీము బాగా పనిచేసింది, ఇక్కడ లీగల్ టీం కూడా బాగా వర్క్ చేసింది. సరే, ఏం జరిగిందని చూస్తే మనకి మొన్న అమిత్ షా సిద్దిపేట సభలో మాట్లాడినప్పుడు ఆయన ఏమన్నారంటే, మేము ముస్లింల రిజర్వేషన్ తొలగిస్తాం, ఇప్పుడు 4% ఇస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి 2004లో 5% రిజర్వేషన్ అన్నారు, ఫైనల్గా అది 4కి వచ్చింది. సో మేము దాన్ని తీసేస్తాం, ఎందుకంటే మత ఆధారిత రిజర్వేషన్ అనేవి ఇండియాలో ఒప్పుకోము, రాజ్యాంగం కూడా ఒప్పుకోదు, కాబట్టి మేము తీసేస్తామని చెప్పారు. ఆ తీసేసిన రిజర్వేషన్లు మేము ఎస్సీ ఎస్టీ బీసీలకు పంచుతాం అని కూడా ఆయన చెప్పారు. అంటే క్లియర్గా మోడీ అండ్ బీజేపీ స్టాండ్ ఏంటంటే ముస్లింలకు యాంటీగా హిందువుల్ని రెచ్చగొట్టాలి ఎలక్షన్లు అనేది వాళ్ళు డిసైడ్ అయ్యారు. ముస్లింలకు అనుకూలంగా కాంగ్రెస్ని నెట్టేయాలి, కాంగ్రెస్ని కానీ ఇండియా కూటమి నెట్టేయాలి. అప్పుడు ఏమవుతుందంటే మెజారిటీ హిందువుల ఓట్లు తమకి కన్సోల్డ్ అవుట్ అవుతాయి, కాంగ్రెస్ వైపు వెళ్ళవు అన్న ఒక స్ట్రాటజీని వాళ్ళు తీసుకున్నట్టే కనబడుతుంది. ఎందుకంటే మరి వాళ్ళు ఇప్పుడే ఎందుకు చేయాలి, 10 ఏళ్ళుగా వాళ్ళు అధికారంలో ఉన్నారుగా, 10 ఏళ్ళుగా అధికారంలో ఉన్నప్పుడు ముస్లింల ఓట్లు రిజర్వేషన్ ఎందుకు తేవలేదు అంటే క్లియర్గా ఏంటంటే వాళ్ళు కొన్ని అంశాలని ఎలక్షన్ కోసం పెట్టుకుంటారు, ఆ ఎలక్షన్లలో వాడుతారు వాటిని, మళ్ళీ ఎలక్షన్ అయిపోయినాక దాన్ని పక్కన పెడతారు. మన రామ టెంపుల్ ఇంతగా బాబ్రీ మసీద్ ఎప్పుడు కూల్చారు? 92లో. రాము టెంపుల్ కట్టాలని 92లో కూలిస్తే మొన్న ఇంకా టెంపులే కంప్లీట్ కాల, గర్భగుడి మాత్రమే వెళ్ళి రాముడి విగ్రహాన్ని ఆయన ప్రాణప్రతిష్ఠ చేశారు. అంటే ఎలక్షన్ కోసం వాడుకుంటారు వాళ్ళు ఏదైనా. నిజానికి వాళ్ళని కాదు, ఏ పార్టీ అయినా ఎలక్షన్ కోసం వాడుతుంది. వాళ్ళు కొంత ఆర్గనైజ్డ్గా ఎఫెక్టివ్గా బీజేపీ వాడుతుంది, ఎందుకంటే వాళ్ళకి ఆర్గనైజేషన్ సిస్టమ్స్ బాగున్నాయి. ఆర్ఎస్ఎస్ కావచ్చు, మిగతా వింగ్స్ కావచ్చు, హిందూ సంఘాలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, బాగా పనిచేస్తారు వాళ్ళు. ఎలక్షన్ టైంలో కాకుండా నిరంతరం పనిచేస్తుంటారు. వెరీ వెరీ వెల్ ఆర్గనైజ్డ్, బాగా చదువుకున్న వాళ్ళు ఉంటారు. సో సిస్టమేటిక్గా ఉంటుంది. అందువల్ల ఇటువంటి అంశాలను ముందుకు తెస్తుంటారు. అయితే ఇక్కడ ఏమైందంటే సిద్దిపేటలో దీన్ని చేసిన దాన్ని కాంగ్రెస్ వాళ్ళు తెలివిగా ఏం చేశారంటే, ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్ మేము తొలగిస్తాం, రాజ్యాంగాన్ని మార్చేస్తాం అని అమిత్ షా చెప్పినట్టుగా దాన్ని ఆ వీడియోను మార్చేశారు. మార్చేసేసరికి అది ఒక్కసారిగా వైరల్ అయింది. వీళ్ళే వైరల్ చేశారని చెప్తున్నారు. ముఖ్యంగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో పెట్టారు. సో దాంతో అమిత్ షా చాలా సీరియస్ అయ్యాడు. ఎందుకంటే అది పెద్ద దెబ్బ దేశవ్యాప్తంగా, ఎక్కడైనా కాదు కదా, దేశవ్యాప్తంగా వాళ్ళకి మైనస్ అయిపోతుంది. ఎస్సీ ఎస్టీ బీసీలో దూరం అయ్యే అవకాశం ఉంది, ఒక గందరగోళం నెలకొంది. ఆల్రెడీ కాన్స్టిట్యూషన్ మారుస్తారంట అన్నది బాగా బలంగా జనాల్లోకి వెళ్ళింది. వీళ్ళు వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తారు, వీళ్ళు వస్తే మొత్తం మారిపోతుంది, అసలు డెమోక్రసీ ఉండదు అన్న ఒక కొన్ని ఇవి అయితే బలంగానే వెళ్ళాయి. వాళ్ళు కూడా ఆ రకంగా మాట్లాడుతున్నారు, రాజ్యాంగాన్ని మారుస్తామని, సెక్యులర్ అనే పదాన్ని తీసేస్తామని. తర్వాత ఇప్పుడు అమలు కాని కొన్ని బిల్లులు ఉన్నాయి, సిఏఏ కావచ్చు, ఉమ్మడి పౌరసత్వం కావచ్చు, national registry citizens NRC national citizens registry కావచ్చు, ఇలాంటివి చాలా ఉన్నాయి. అవన్నీ అమలు చేయాలనే ప్లాన్లో ఉన్నారు. అందులో ఎక్కువగా ముస్లింలకి యాంటీగా ఉమ్మడి కావచ్చు, సిఏఏ కావచ్చు, ఇవన్నీ ముస్లింలకి యాంటీగా కూడా ఉన్నాయి. ఇంకా ఉమ్మడి అయితే ముస్లింలకే కాకుండా కొన్ని రకాల ట్రైబ్స్కి, మైనార్టీస్కి, ఎందుకంటే అది సివిల్ మ్యాటర్స్లో ముఖ్యంగా మ్యారేజ్, ఇన్హెరిటెన్స్ ఇవన్నీ మ్యాటర్స్లో యూనిఫామ్ తీసుకొద్దాం అనేది వాళ్ళ ప్లాను. అట్లా ఉండవు మన కల్చరల్ సమాజంలో. ఏంటంటే ట్రైబల్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కల్చర్స్ ఉంటాయి ఈ విషయాల్లో. సో దానంతా యూనిక్ తీసుకొస్తే అనేక సమస్యలు అయితే ఉన్నాయి. ఏదేమైనా వాళ్ళు దేశాన్ని వన్ నేషన్ వన్ డాష్ ఇంకా ఏమన్నా పెట్టుకోవచ్చు, one nation one tax, one nation one election, one nation one god, one nation one president, అలాగా ఇంక అన్నీ. అంటే మనదేమో ఫెడరల్ కాన్సెప్ట్తో ఉన్నది, రాష్ట్రాలకు కూడా అధికారాలు ఉంటాయి, కేంద్రంకి అధికారాలు ఉంటాయి. దీనంతా కూడా వాళ్ళు మార్చి మొత్తం సెంట్రలైజ్డ్గా తీసుకొద్దాము అన్నీ అనేది ప్లాన్ అనమాట. దానివల్ల ఖచ్చితంగా కొన్ని రకాల లాభాలు ఉండొచ్చు, కానీ మన ఇన్హెరెంట్గా మన సిస్టమ్స్ని బ్రేక్ చేయడం వల్ల వచ్చే నష్టాలు కూడా అదే స్థాయిలో ఉంటాయి. వాళ్ళు దానికి ప్రిపేర్ అవ్వరు, అందుకనే వాళ్ళకి అబ్సల్యూట్ మెజారిటీ కావాలి. సో ఈ కాంటెక్స్ట్లో వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు జనం కూడా నమ్మే పరిస్థితి ఉంది, ఎందుకంటే అమిత్ షా రిజర్వేషన్ తీసేస్తాడని. అది కాంగ్రెస్ ఎఫెక్టివ్గా ఉపయోగపడింది. దాంతో అమిత్ షా చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు, ఢిల్లీ పోలీసులకు ఇచ్చారు. కాంగ్రెస్ వాళ్ళ మీద మొత్తం 16 మంది మీద కేసు పెట్టారు. ఒక 5 మందిని అరెస్ట్ చేయడానికి కూడా నోటీసులు ఇచ్చారు, ఇంక్లూడింగ్ రేవంత్ రెడ్డి. పీసీసీ హోదాలో రేవంత్ రెడ్డికి కూడా ఇచ్చారు, పీసీసీ ప్రెసిడెంట్ కాబట్టి. సో ఇదంతా రేవంత్ రెడ్డి గ్రహించాడు ముందుగానే వేగంగా. అంటే వాళ్ళు వేగంగా కదిలారు, రేవంత్ రెడ్డి అంతకంటే వేగంగా కదిలి ఢిల్లీ పోలీసులు రాకముందే ఇక్కడ వాళ్ళకి లక్కీగా ఏంటంటే ఇక్కడ బీజేపీ జనరల్ సెక్రటరీ ప్రేమేందర్ రెడ్డి ఆయన ఒక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని ఢిల్లీ పోలీసులకు దొరకకుండా లోకల్ పోలీసులు అరెస్ట్ చేసే విధంగా రేవంత్ రెడ్డి చక్రం తిప్పాడు. సో వీళ్ళు వచ్చి ఒక 5 మందిని అరెస్ట్ చేశారు, కాంగ్రెస్ IT cell వాళ్ళని. IT అంటే ఈ నెట్లో సోషల్ మీడియా ఇన్ఛార్జీలు అన్నమాట వీళ్ళు. వాళ్ళని అరెస్ట్ చేశారు, తీసుకెళ్లారు. వాళ్ళని తర్వాత విచారణ పేరుతో వాళ్ళని పెట్టుకున్నారు. ఈ లోపల ఢిల్లీ పోలీసులు వచ్చారు, ఒక సిఐ కొంతమంది కానిస్టేబుల్ వచ్చారు. గాంధీ భవన్కి వెళ్తే లేరు, ఆల్రెడీ అరెస్ట్ చేశారని చెప్పారు. సో ఇప్పుడు వాళ్ళు అరెస్ట్ చేసి తీసుకెళ్ళడానికి లేదు. రేవంత్ రెడ్డి గారిని పని చేయకపోయింటే వాళ్ళు తీసుకెళ్ళిపోయేవాళ్ళు ఢిల్లీకి. అక్కడ ఢిల్లీ కోర్టులు మనమాట వినవు. సో ఢిల్లీ తిహార్ జైల్లో వీళ్ళని పెట్టేవాళ్ళు, నానా ఇబ్బందులు అయిపోయింది. ఇప్పుడు ఏం చేశాడు రేవంత్ రెడ్డి, ముందుగానే ఈ పని చేయడం వల్ల వీళ్ళు తీసుకెళ్లారు, నాంపల్లి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. వాళ్ళ condition bail Monday and Friday police స్టేషన్కి వచ్చి సంతకాలు పెట్టండి, 20,000 పూచీకత్తు, వ్యక్తిగత పూచీకత్తు అడిగినారు, ఫైన్, అవన్నీ ప్రాబ్లం లేదు. సో అలాగ బెయిల్ వచ్చేసింది వాళ్ళు. అదే టైంలో ఆయన అంతవరకే పరిమితం కాకుండా రేవంత్ రెడ్డి ఏం చేశారంటే తన లీగల్ సెల్ ద్వారా హైకోర్టులో కూడా పిటిషన్ వేయించాడు. హైకోర్టులో ఇలాగ అరెస్ట్ చేస్తున్నారు, అది ఏమీ తేలకముందే ఏమీ లేకముందే కాంగ్రెస్ పార్టీని అరెస్ట్ చేయడానికి పనిచేస్తున్నారు అని హైకోర్టులో వేసేసరికి హైకోర్టు కూడా జూన్ 8 వరకు వీళ్ళని అరెస్ట్ చేయొద్దండి, మీరు ఎంక్వైరీ చేసుకోండి, విచారణ జరుపుకోండి, కానీ అరెస్టులు చేయొద్దండి, కఠిన చర్యలు తీసుకోవద్దండి అని ఢిల్లీ పోలీసులకి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చింది. సో ఇదంతా కూడా రేవంత్ రెడ్డి సక్సెస్ అయినట్టే. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో సోషల్ మీడియా నెట్వర్క్ని కాపాడుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు ఈ ఫేక్ వీడియో వీళ్ళే చేశారా లేకపోతే ఎవరో చేస్తే వీళ్ళు దీన్ని దాన్ని ఏమంటారు వైరల్ చేశారా అనేది తేలకముందే వచ్చి ఇక్కడ అరెస్టులు చేసేస్తే దీంట్లో ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఫేక్ వీడియోల్ని ఫేక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడంలో బీజేపీని మించిన వాళ్ళు ఎవరు లేరుగా. బీజేపీ వాళ్ళు బోల్డ్ అన్ని చేస్తున్నారు, రాహుల్ గాంధీ మీద బోల్డ్ అన్ని పెట్టారు. మరి వాళ్ళంతా ఎందుకు అంత వేగంగా అమిత్ షా అరెస్ట్ చేయలేదు? ఇది ఖచ్చితంగా తప్పే. అమిత్ షా ఫేక్ వీడియోని క్రియేట్ చేయడం, దాన్ని స్ప్రెడ్ చేయడం ఖచ్చితంగా తప్పే. కానీ మరి అదే పని బీజేపీ నాయకులు ఎప్పటి నుంచో చేస్తున్నారే. రాహుల్ గాంధీ మీద ఎన్ని చేశారు, సోనియా మీద ఎన్ని చేశారు, మరి వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఇక్కడ ఆ ప్రశ్నలు వస్తాయన్నమాట. సో రేవంత్ రెడ్డి ఏమైనా తెలివిగా వ్యవహరించాడని చెప్పుకోవచ్చు. అమిత్ షాని దెబ్బ కొట్టగలిగాడు. అంటే వాళ్ళ వ్యూహాలు ఏంటి ప్లాన్ చేసుకొని దానికి వ్యతిరేకంగా ఏమేయాలో వేసి స్పీడ్గా వేగంగా కదిలారు. దానివల్ల సేవ్ అయింది కాంగ్రెస్. లేకపోతే వీళ్ళని అరెస్ట్ చేసి ఉండేవాళ్ళు, వాళ్ళు చెప్పారని వాంగ్మూలాలు ఇచ్చారని మళ్ళీ వాళ్ళ కథ మనకు తెలుసు కదా. కేంద్ర నిఘా సంస్థలు ఎలా ఉంటాయి, కొందరిని పట్టుకుపోతారు, వాళ్ళని ఏదో బెదిరిస్తారు, కొడతారు, టార్చర్ చేస్తారు. వాళ్ళు వాంగ్మూలాలు తీసుకొని వాంగ్మూలాలు చెప్పారనేది మళ్ళీ పెద్దవాళ్ళ దగ్గరికి వస్తుంది. ఇది వాళ్ళ ప్యాటర్న్ అనమాట. సో ఆ ప్యాటర్న్లో జరిగి ఉండేది. రేపు పొద్దున్న రేవంత్ రెడ్డికి కూడా అది ఇబ్బంది అయింది. అందుకనే రేవంత్ రెడ్డి కూడా విచారణకు వెళ్ళలేదు. విచారణకి వెళ్తే ఏం డ్రామా జరుగుతుంది, రేవంత్ రెడ్డి ఏదో నేరం చేసినట్టుగా మీడియా అంతా ప్రొజెక్ట్ చేస్తుంది, నేషనల్ వైడ్ అవుతుంది. అందుకని ఆయన విచారణకు కూడా వెళ్లకుండా తెలివిగా ఏం చేస్తాడంటే తన వాళ్ళని విచారణకి పంపించకుండా, అరెస్టులు కాకుండా ఈ రెండు ప్లాన్స్ చేశాడు. ఒకటి లోకల్ పోలీసులు అరెస్ట్ చేయడం, రెండోది హైకోర్టుకి వెళ్ళడం. దీని ద్వారా రేవంత్ రెడ్డి సక్సెస్ అయినట్టుగా మనం చెప్పుకోవచ్చు.